హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేదో కాదండి, ఇది ఒరిస్సా స్పెషల్ అండి, దాల్ తడకా. సో అది ఈజీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. హెల్త్కు చాలా మంచిదండి, అంటే మంచి ప్రోటీన్ ఉంటుంది. అంటే వెజిటేరియన్స్కి మాత్రం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్, ఎగ్స్ అన్నీ తింటూ ఉంటారు. బట్ వెజిటేరియన్స్కి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే హెవీ ప్రోటీన్ అండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. 1 కప్పు 7 రకాల పప్పులండి అవి. అందులో ఏమేమి వేస్తాను నేను మీకు చెప్తాను అన్ని వివరంగా. రెడ్ కలర్ రాజ్మా, పచ్చిశనగపప్పు, మినుములు, పెసలు, ఎర్రకందిపప్పు ఉంటుంది కదండి. సో అవి అంటే బద్ద చేయకుండా ఉన్నవండి. సో వాటిని తీసుకోవాలి. అలానే చివరిగా కాబూలి శనగలన్నీ, వీటన్నిటిని కూడా మనం శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ కడిగి, ఒక కప్పు పప్పు దినుసులు కదండి, సో 3 కప్స్ వాటర్ తీసుకోవాలి. దాన్ని ఒక 1 అవర్ 2 అవర్స్ మనం దాన్ని పక్కకు పెట్టేయాలండి. అంటే అవి నానతాయి అన్నమాట. సో 1 or 2 hours ముందు చేస్తే సరిపోతుంది. సో చూసారు కదండి, నానాయి. వీటిని మనం కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ రానిద్దామండి. సో నేను అందులోంచి పప్పులు అనేవి తీసేస్తున్నాను. ఆ వాటర్ కూడా పోసుకోవచ్చు, బట్ నేను ఫ్రెష్ వాటర్ తీసుకున్నానండి. సో బాగా ఇదిగా వచ్చాయని చెప్పేసి నేను ఫ్రెష్ వాటర్ తీసుకున్నాను, బట్ ఆ వాటర్ అయినా పోయొచ్చు. ఒక కప్పు క్వాంటిటీకి 3 కప్స్ వాటర్ అండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఈ విజిల్స్ రావాలండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే ఇటువంటి వాటికి కొంచెం టైం పట్టినా కూడా మనం చేసుకొని తినాలండి. ఎందుకంటే మనం హెల్తీగా ఉండాలంటే రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా ఇటువంటి హెల్తీ ఫుడ్స్ మనం తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మన ఆరోగ్యం అనేది బాగుంటుందండి. సో పిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే నైట్ టైం దీన్ని కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇది హెవీ ప్రోటీన్ కదండి, అంటే అరగడానికి కొంచెం టైం పడుతుంది. సో అందు గురించి అయినా డే టైంలోనే తినడానికి ట్రై చేయండి. పప్పుని కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేద్దామండి. సో ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నానండి, సరిపోతుంది. అంటే నేను తీసుకున్న కప్పు క్వాంటిటీకి అది సరిపోతుందండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక టమాటా యాడ్ చేసుకోవాలండి. అవి కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఆ టమాటా యాడ్ చేసుకోవాలి. అది కొంచెం కుక్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి.
సో అవి కుక్ అయిన తర్వాత అందులో మనం మెయిన్గా వేయాల్సింది ఉందండి. సో అవేంటో నేను చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే మెయిన్గా వేయాల్సింది మనం మిరియాల పౌడర్ అండి. నేను మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలానే ధనియాలు, యాలకులు, లవంగాలు, చెక్క కలిపిన పౌడర్ అండి. సో అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. అది కంపల్సరీ వేయాలండి, అది వేస్తేనే టేస్ట్ అనేది వస్తుంది. మిరియాల పౌడర్ మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. సో మన పప్పు అనేది ఆవిరిపోయింది కదండి. సో దీన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఇందులో వేసేసుకుందామండి. సో వాటర్తో పాలంగా వేసేసుకోవచ్చు, అంటే ఆ వాటర్ కూడా మనకి కుక్ అయిపోతాయండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా అంటే ఇలా ఒకసారి కలిపేసుకొని పైన లిడ్ పెట్టేసి దగ్గరకు వచ్చే వరకు ఉడకపెడదామండి. అంటే ఇంకో విషయం ఏంటంటే బాగా దగ్గరికంటే వచ్చేయకూడదండి, కొంచెం లిక్విడ్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది కూల్ అయిన కొందికి గట్టి పడుతుందండి. సో అందుగురించనే బాగా దగ్గరికంటే వచ్చేయకూడదు, జస్ట్ కొంచెం వాటర్ ఉంటే చాలా బాగుంటుంది. మేము పూరి యాత్ర వెళ్ళాం కదండి. సో అప్పుడు మేము భువనేశ్వర్లో ఈ రెసిపీ తిన్నామండి. నిజంగా అది తిన్న తర్వాత నేను తీసుకొని ఇది ట్రై చేయాలని చెప్పేసి అనుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఇది ఖచ్చితంగా తయారు చేయాల్సిన రెసిపీ అండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.